Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
హౌసింగ్ కార్పొరేషన్ నిబంధనలు చట్టాలను ఉల్లంఘించి అవసరమైతే లబ్ధిదారుడికి ఉపయోగపడవు, ప్రభుత్వానికి ఉపయోగపడవు, కాంట్రాక్టర్లకు ఉపయోగపడవు. ఆ విధంగా చట్ట ఉల్లంఘన చేసిన నిబంధనల్ని ఎండీ కార్యాలయంలో రూపొందించుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న జీవోల ప్రకారం 5 లక్షలకు మించిన ఏ పని చేయాలన్నా టెండర్లు పిలవాలి. మనం టెండర్ సిస్టమ్ లేదు, ఈఎండి సిస్టమ్ లేదు, ఫర్దర్ సెక్యూరిటీ డిపాజిట్ సిస్టమ్ లేదు. అది ఏమీ లేకుండా ఆన్లైన్లో లేబర్ ఏజెన్సీ పనులు చేస్తున్నట్టుగా వాళ్ళు చూపించుకుంటూ ఉన్నారు. దీనివల్ల మాకు నష్టం ఏంటంటే, నాతో ఉన్న మా బీజేపీ కార్యకర్త సుబ్బారెడ్డి, అతనికి 4 కోట్ల రూపాయలు నెల్లూరు సిటీలో గోల్మాల్ కుంభకోణం జరిగింది. గతంలో వైసీపీలో ఉన్న వాళ్ళు స్కామ్ చేసేసి ఇప్పుడు ఇదే వ్యక్తులు టీడీపీలో చేరిపోయేసి టీడీపీ నేతల చేత ఫోన్లు చేయించుకుంటూ లబ్ధిదారుల దగ్గర డబ్బులుంటే లబ్ధిదారులను డబ్బులు ఇవ్వద్దని చెప్పి వాళ్ళు చెప్పడం, వర్క్ ఇన్స్పెక్టర్లు ఏఈలు కూడా లబ్ధిదారులను డబ్బులు ఇవ్వద్దని చెప్పడం అనేది మాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ప్రభుత్వం కంటే ఈ టీడీపీ ప్రభుత్వంలోనే బీజేపీ కాంట్రాక్టర్కి 4 కోట్లు నష్టపోయినా అన్యాయమే జరుగుతుంది. అసలు మేము కూటమిలో ఉన్నామని కూడా ఈ జరుగుతున్న పరిణామాన్ని చూస్తే మేము లేవు అని చెప్పి మాకు అలా అర్థమవుతూ ఉంది. హౌసింగ్ నిబంధనలు ఉల్లంఘించి రూపొందించిన దానివల్ల కోట్ల కుంభకోణం జరిగింది. ప్రత్యేకించి లబ్ధిదారులు ఏం చెప్తున్నారంటే, లబ్ధిదారులు 2022 నుంచి పోయి డబ్బులు అడుగుతుంటే ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి నాయన్ని అడిగి పోయి డబ్బులు తెచ్చుకోమంటాడు, అంటే దివంగత వైఎస్ రాజశేఖర్ దగ్గర నుంచి. ఇంకొక ఆయన ఏమో నీ మీద ఎస్సీ కేసు పెడతానంటాడు. ఇంకొక ఆయన ఏం పిక్కుంటావో పిక్కోమంటున్నాడు. ఇంకొక ఆయన దగ్గరికి పోతే మేము మంత్రి మనుషులు అంటున్నారు. ఇంకొకరి దగ్గరికి పోతే కార్పొరేటర్లు ఇయ్యొద్దు అన్నారు. ఇంకొకరి దగ్గరికి పోతే ఏఐకి డబ్బులు ఇచ్చేసామన్నారు. ఇంకొకరి దగ్గరికి పోతే వర్క్ ఇన్స్పెక్టర్ డబ్బులు తీసుకెళ్లారని చెప్పారు. ఈ విధంగా వ్యక్తులను నష్టపరుస్తూ, చట్టాన్ని ఉల్లంఘిస్తూ అవినీతిని పెద్ద మొత్తంలో సంపాదన చేసుకొని ఉన్నారు. లేస్తే మేము క్రిమినల్ కేసులు పెడతాం, జైలుకి పంపిస్తామని చెప్పి టీడీపీ నేతలు, ఆ బాధ్యత కలిగిన వాళ్ళు రోజు బెదిరిస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మాకు కావాల్సింది కూడా ఒక పోలీస్ కేసు, మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ ఇస్తారో లేక జైలుకు పంపిస్తారో అది కావాలని చెప్పి టీడీపీ నేతల్ని నమస్కరిస్తూ ప్రార్థిస్తూ ఉన్నా. ఎందుకంటే దాంట్లో కూడా ఒక రహస్య పేజీల ఎవిడెన్స్ ఏసీబీకి పనికి వస్తుంది, లోకాయుక్తకు పనికి వస్తుంది, కేంద్ర దర్యాప్తు సంస్థలకు పనికి వస్తుంది. హైకోర్టులో పిటిషన్ వేయడానికి మాకు అన్యాయం జరిగిందని ఆధారాలు లేవు. వీళ్ళు కానీ కేసు పెట్టినట్టయితే ఎందుకు కేసు పెట్టారని దాని మీద మేము హైకోర్టుకు పోవచ్చు. హైకోర్టు సీనియర్ మోస్ట్ లాయర్ ఇచ్చిన సలహా దాన్నే మేము ముందుంచుతున్నాం. మీరెట్టా మాకు తెలుగుదేశం పార్టీ తరఫున అన్యాయమే చేస్తున్నారు, ఆ కేసు కూడా రిజిస్టర్ చేసినట్టయితే మా డబ్బులు చట్ట ప్రకారం కోర్టు నుంచి తెచ్చుకుంటాము. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, కేసులు పెట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుడికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.